మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నాలుగు గురించి మీకు తెలుసా? రాజ్యాంగంలోని ఆర్టికల్ నాలుగు ఏం చెప్తుంది? ఆర్టికల్ రెండు, ఆర్టికల్ మూడుకు సంబంధించిన చట్టాలను ఎలా అమలు చేయాలి అనే దానిని గురించి వివరిస్తుంది. సులభంగా చెప్పాలంటే ఆర్టికల్ రెండు కొత్త రాష్ట్రాలు చేర్చడం లేదా స్థాపించడం గురించి చెప్తుంది. ఆర్టికల్ మూడు ప్రస్తుతం ఉన్న రాష్ట్రాల సరిహద్దులు, ప్రాంతాలు లేదా పేర్లను మార్చడం గురించి చెప్తుంది. ఆర్టికల్ రెండు కొత్త రాష్ట్రాలను చేర్చుకోవడం లేదా స్థాపించడం గురించి చెప్తుంది. ఆర్టికల్ మూడు ప్రస్తుతం ఉన్న రాష్ట్రాలను, సరిహద్దులను, ప్రాంతాలు లేదా పేర్లను మార్చడం గురించి చెప్తుంది. ఈ రెండు ఆర్టికల్స్ ప్రకారం పార్లమెంటు చేసే చట్టాలను రాజ్యాంగాన్ని సవరించినట్లుగా ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది కింద పరిగణించబడునని ఆర్టికల్ నాలుగు పేర్కొంటుంది. దీనివల్ల పార్లమెంట్ ఒక సాధారణ మెజారిటీతో కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయవచ్చు లేదా ఇప్పటికే ఉన్న రాష్ట్రాల సరిహద్దులను మార్చవచ్చు. దీనికి రాజ్యాంగ సవరణకు అవసరమైన సంక్లిష్ట ప్రక్రియ అవసరం లేదు. దీనివల్ల రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ సులభమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. ధన్యవాదాలు. శుభదినం.